కొబ్బరితో ప్రతిసారి పచ్చడే ఎందుకు? ఒకసారి ఇలా స్వీట్ని కూడా ట్రై చేయండి. హాయ్ అండి, welcome to tasty kitchen. ఇవాళటి recipe కొబ్బరి చెక్కి. దీనికోసం ముందుగా కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. మరీ అంత స్మూత్ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగానే ఉండాలి, అయితేనే కొబ్బరి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఆ తర్వాత ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి వీడియోలో చూపిస్తున్న గిన్నె కొలతతో 2 గిన్నెల చక్కెరని వేసుకొని అందులోకి నీళ్ళని పోసుకొని లేత పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దీంట్లోకి వీడియోలో చూపించిన గిన్నెతో ఒక గిన్నెడు పాలని పోసుకొని బాగా కలుపుకోండి. ఆ తర్వాత పొంగొచ్చేంత వరకు ఉడికించుకొని ఇందులోకి దంచుకున్న ఇలాచీ పొడిని వేసుకొని చిక్కటి పాకం వచ్చేంత వరకు ఉడికించుకొని అందులోకి కొబ్బరి మిశ్రమాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక ఫ్లాట్ ట్రే లాంటిది తీసుకొని దానికి ఈ కొబ్బరి అంటుకోకుండా కొంచెం నెయ్యిని రాసుకొని తయారు చేసుకున్న మిశ్రమాన్ని వేసుకుని చిన్న చిన్న బిళ్ళల్లా కట్ చేసుకోవడమే. దీన్ని బాదం ఇంకా పిస్తా పప్పుతో గార్నిష్ చేసుకుంటే మన కొబ్బరి చెక్కి రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో చెప్తే నెక్స్ట్ అదే రెసిపీ ట్రై చేద్దాం.